హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Sri Varahi kitchen. ఇవాళ కిచెన్లో Chicken soup, నాటుకోడితో సూప్ అండి. దీని ప్రాసెస్ చాలా సింపుల్ అండ్ ఈజీ. టెన్ మినిట్స్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు అండ్ చాలా హెల్దీ కూడా. దీని ప్రిపరేషన్ కోసం two fifty grams chicken bone తీసుకుంటున్నాను. సూప్కి బోన్ ప్రిఫర్ చేసుకోవటమే చాలా మంచిది. బోన్తో పాటు టూ పీసెస్ని యాడ్ చేశాను. నీట్గా వాష్ చేసి ఉంచుకుని స్మాల్ పీసెస్గా ఒక ఆనియన్ని కట్ చేసి చిన్న అల్లం ముక్క, నాలుగు వెల్లుల్లి రెబ్బలు తీసుకుంటున్నాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ యాడ్ చేసుకుంటున్నాను. ఆయిల్కి బదులుగా గీ ప్రిఫర్ చేసుకోవచ్చు. చిన్నది దాల్చిన చెక్క ముక్క, రెండు లవంగం మొగ్గలు వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆనియన్స్ని వేసుకుని చికెన్ బోన్స్ని యాడ్ చేసేసుకోవాలి. కొంచెం ఫ్రై చేసుకుని అల్లం వెల్లుల్లిని దంచి వేసుకోవాలి. ఇప్పుడు ముప్పావు లీటర్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. ముప్పావు టేబుల్ స్పూన్ గల్లుప్పుని యాడ్ చేసి పావు టీ స్పూన్ మిరియాల పొడిని వేసుకుంటున్నాను. కుక్కర్ మూత పెట్టి నాటుకోడి కాబట్టి పది విజిల్స్ రానివ్వాలి. విజిల్స్ అయ్యాక కుక్కర్ ఓపెన్ చేసి తీసి చూద్దాము. మెత్తగా ఉడికింది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక చిన్న గిన్నెలోకి ఒక టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని తీసుకుని కొంచెం వాటర్ని యాడ్ చేసి డైల్యూట్ చేసి సూప్లోకి యాడ్ చేయాలి. ఒక పొంగు రానించి టేస్ట్ చూసి సాల్ట్ అవసరమైతే అడ్జస్ట్ చేసుకోవాలి. Chicken soup ready. మనం నాటుకోడిని రెసిపీస్లోకి ప్రిఫర్ చేస్తున్నప్పుడు ఇలా కొన్ని బోన్స్ని సూప్గా ప్రిఫర్ చేసి చూడండి. దాని టేస్ట్ని ఎంజాయ్ చేస్తారు అండ్ హెల్తీగా ఉంటుంది. నేను చేసిన వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, తప్పకుండా కమెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే నేను పెట్టే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. This is Tilaka. Thank you for watching.